ఈరోజు ఈ దేశ పౌరునిగా, తెలంగాణ వాదిగా, తెలంగాణ పౌరసత్వం గలవానిగా ఈరోజు నేను ప్రభుత్వం ఏ కార్యక్రమాలు చేసినా కొన్నిటికి మద్దతు తెలిపే పనిపైన నేను ఉంటా. ముఖ్యంగా ఏంటంటే ఈరోజు వీళ్ళంతటా RB-X అని వేస్తుండ్రు. ఇది అంటే రివర్స్ బ్యాంక్ కిందికి వస్తుంది. ఇది కూడా రివర్స్ బ్యాంక్ కిందికే వస్తుంది. ఎట్లా అంటే ఇగో ఇదే హుస్సేన్ సాగర్, ఇక్కడికి వెళ్ళి 1 కిలోమీటర్ దూరం పోతే ఇది హుస్సేన్ సాగర్. GHMC దీని కింద ఉన్నటువంటి హైడ్రా ఈరోజు అందరు ఇండ్లు చెరువుల పక్కన కడుతుండ్రు, చెరువుల దగ్గర ఉన్నాయి, ఇదంతా FTL కిందికి వస్తుంది అని చెప్పి కడుతుండ్రు. ఈ GHMC కూడా FTL కిందికి వస్తుంది. కాకపోతే హైడ్రా వాళ్ళు బిజీగా ఉన్నారు, ఇది తెలుసో తెలియదో. కాబట్టి వాళ్ళ మద్దతుగా మేము కూడా కొన్ని ట్రేస్ అవుట్ చేస్తున్నాం, ఎక్కడెక్కడ FTL కింద ఉన్నాయి, ఏవేవి రివర్ బ్యాంక్ కిందికి ఉన్నాయి, ఏవేవి ఏది మన ఈ జోన్లో ఉన్నాయి అని చెప్పేసి మేము కూడా కొన్ని ట్రేస్ అవుట్ చేసినాం. అందులో GHMC ప్రధానంగా ఉన్నది. నేను ప్రభుత్వానికి రేవంత్ రెడ్డి మున్సిపల్ బాధ్యతలు పెట్టుకున్నటువంటి రేవంత్ రెడ్డి గారికి నేను చెప్పింది ఏంటంటే, ఈరోజు మీరు ఏదైతే చెరువుల సంరక్షణ పరిరక్షణ అనేది పెట్టుకున్నారో ఇది కాళేశ్వరం 2.0 కిందికి వస్తుంది. ఇది అంటే కాళేశ్వరం 1 లక్షల స్కామ్ అది, దాని తర్వాత ఇది జరగబోయే ఇంకొక మరో స్కాము. కాబట్టి ఇందులో సరే ఏమున్నా నేను చెరువుల పరిరక్షణ చేస్తా, నేను చెరువులను కాపాడాలి అని చెప్పి నువ్వు అన్నావు. 100% దీనిపైన మేము కొట్లాడినాం, చాలా తేడా ఇదివరకు ఇచ్చినాం. కానీ మొదలు ఎట్లా పెట్టాలో నేను చెప్తా. మొట్టమొదటిసారి మీరు ఏం చేయాల్సిందంటే అడ్వర్టైజ్మెంట్ ఇవ్వాలి. ఎక్కడెక్కడ చెరువు ఉంది, దానికి ఎంతెంత విస్తీర్ణం ఉంది, మూసీ నది ప్రక్షాళన ఎక్కడికి వెళ్ళిపోతుంది, అది ఎట్లెట్లా వస్తుంది, దీని కిందకి వస్తుంది, దీని కింద ఇండ్లు ఉన్నోళ్ళు ఇండ్లు మీ దగ్గర ఉన్న డాక్యుమెంట్లు తీసుకొని హెల్ప్ లైన్కి రమ్మని చెప్పాలి. వచ్చిన తర్వాత వాళ్ళతో కూర్చోబెట్టి మాట్లాడి ఇట్లా మేము చెరువుల పరిరక్షణ చేస్తున్నాము, మూసీ ఏదైతే కబ్జాలు ఉన్నాయో మేము కబ్జాలు తీసుకుంటున్నాం అని చెప్పేసి నువ్వు ఫస్ట్ ఆ పని చేయాలి. అదేవి చెయ్యకుండా ఈరోజు డైరెక్ట్గా మీరు వచ్చేసి డైరెక్ట్ ఇండ్లే కూలగొడుతుండ్రు. డైరెక్ట్ మీరు ఇండ్ల మీద వేసి బుల్డోజర్లు పెట్టి కూలగొడుతూనే ఉండ్రు. మొన్న బుచ్చమ్మనే చచ్చిపోయిన రోజు చాలామంది ఆందోళనకరంగా ఉన్నారు. కాబట్టి మీరు ఎవ్వరు ఆందోళన చెందద్దు అంటే ఈరోజు పెద్ద పెద్దోళ్ళే కూలగొడతాం, ఫస్ట్ పెద్దవి కూలగొడతాం. ఇది కూడా ప్రజలదే. మనం మీరు <clears throat> ఇది కూడా RB-X కిందకి వస్తుంది, ఇక్కడికే సెక్రటరియట్కి వస్తుంది, అంతేకాకుండా ఇవి ఐమాక్స్ వస్తుంది, ఇవన్నీ వస్తాయి. కాబట్టి నా వంతుగా హైడ్రాకు నేను కూడా సహకరించాలని చెప్పేసి ప్రభుత్వం ఈ పెద్ద పెద్దోళ్ళు మీరు వేయడానికి మీకు చేతనైతలేదు. కాబట్టి హైడ్రాకు నేను మద్దతుగా నేను వేస్తా. వేసిన తర్వాత మీరు దానిపైన మీరు యాక్షన్ తర్వాత ఎట్లా తీసుకోవాలో నోటీసులు గీసులు అంతా మీరు వచ్చి రేవంత్ రెడ్డి గారు వచ్చి తీసుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నా. తర్వాత ఇక్కడికి వెళ్ళి ఇప్పుడు నెక్స్ట్ సెక్రటరియట్ పోతా. సెక్రటరియట్ తర్వాత నేను ప్రతి ఆఫీస్కి పోయి ఖచ్చితంగా చేస్తా. అక్కడ పోయినాక నెక్స్ట్ ఎక్కడ పోతానో అప్పుడు పోయినాక చెప్తా. అప్పటిదాకా మీరు పారదర్శకంగా చేయాలి. ఇది పేదల ప్రభుత్వం. కాంగ్రెస్ ప్రభుత్వం అంటే మంచి ప్రభుత్వం వచ్చింది అనుకుంటారు. కానీ ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఇండ్లు కట్టించిన ప్రభుత్వం, భూములు పంచిన ప్రభుత్వం. ఈరోజు మీరు ఇల్లు గులగొడుతున్నారు, భూములు గుంజుకుంటారు. తెలంగాణ వచ్చినాక అదే కంటిన్యూయేషన్, బీఆర్ఎస్ ఏదైతే చేసిందో ఆ కంటిన్యూయేషన్ ఇది 2.0, బీఆర్ఎస్ 2.0 పాలసీలు ఈరోజు నడుస్తున్నాయి. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్లు. ఇవైతే జిహెచ్ఎంసీ, నెక్స్ట్ ఎక్కడికి వెళ్ళి సెక్రటరియట్.